జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం సమీపంలో జరిగిన ఉగ్రవాద దాడి భారత్ పాకిస్తాన్ సంబంధాలను మరింత దిగజార్చింది. ఈ దాడిలో ఇరవై ఆరు మంది పర్యాటకులు మరణించగా పాకిస్తాన్కు చెందిన లష్కరే తోయిబా అనుబంధ సంస్థ రెసిస్టెన్స్ ఫ్రంట్ బాధ్యత వహించింది. దీని పర్యవసానంగా భారత్ సింధు జల ఒప్పందాన్ని రద్దు చేసింది. పాకిస్తాన్ హైకమిషన్ అధికారులను నలభై ఎనిమిది గంటల్లో బహిష్కరించింది. అటారీ వాఘా చెక్పోస్టును మూసివేసింది. పాకిస్తాన్ కూడా భారత విమానాలపై గగనతల నిషేధం విధించి భారత పౌరులను దేశం విడిచి వెళ్లాలని ఆదేశించింది. సోషల్ మీడియాలో పాకిస్తాన్ యుద్ధ విమానాలను సరిహద్దులకు తరలిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. అయితే ఇరు దేశాల అధికారుల నుంచి అధికారిక నిర్ధారణ లేదు. ఈ నేపథ్యంలో Global Fire Power twenty twenty five ranking ఆధారంగా భారత్, పాకిస్తాన్ సైనిక శక్తిని పరిశీలిద్దాం. ఒకటి, సైనిక ర్యాంకింగ్. భారత్ నాలుగో స్థానం, పాకిస్తాన్ పన్నెండవ స్థానం. గ్లోబల్ ఫైర్ పవర్ రెండు వేల ఇరవై ఐదు నివేదిక ప్రకారం నూట నలభై ఐదు దేశాల జాబితాలో భారతదేశం నాలుగో స్థానంలో, పాకిస్తాన్ పన్నెండవ స్థానంలో ఉన్నాయి. భారతదేశం సైనిక సంఖ్య, సాంకేతికత, వ్యూహాత్మక సామర్థ్యంలో స్పష్టమైన ఆధిపత్యం కలిగి ఉంది. రెండు, భూతల బలం. భారత్దే పైచేయి. భారతదేశం సైనికులు పద్నాలుగు పాయింట్ నాలుగు నాలుగు లక్షల యాక్టివ్ సైనికులు, పదకొండు పాయింట్ ఐదు ఐదు లక్షల రిజర్వ్ ఫోర్స్, ఇరవై ఐదు పాయింట్ రెండు ఏడు లక్షల పారామిలిటరీ దళాలు, ట్యాంకులు నాలుగు వేల రెండు వందల ఒక్క యుద్ధ ట్యాంకులు, ఆయుధాలు పినాకా రాకెట్ వ్యవస్థ, బ్రహ్మో క్షిపణి, బీఫోర్స్ హోవిట్టర్లు విధ్వంసకర సామర్థ్యం కలిగి ఉన్నాయి. పాకిస్తాన్ సైనికులు ఆరు పాయింట్ ఐదు నాలుగు లక్షల క్రియాశీల సైనికులు, ట్యాంకులు రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు ట్యాంకులు, ఆయుధాలు ఆరు వందల తొంభై రెండు రాకెట్ లాంచర్లు, ఏడు వందల యాభై రెండు సెల్ఫ్ డ్రైవింగ్ ఫిరంగి యూనిట్లు. విశ్లేషణ: భారత సైనిక సంఖ్య, ఆధునిక ట్యాంకులు, క్షిపణి వ్యవస్థల్లో స్పష్టంగా ముందుంది. మూడు, గగనతల ఆధిపత్యం. భారత వైమానిక దళం అజేయం. భారతదేశం విమానాలు రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది విమానాలు, యుద్ధ విమానాలు Rafale, Sukhoi U thirty M K I, Mirage two thousand, MiG twenty nine, క్షిపణులు బ్రహ్మోస్, అస్త్రా, రుద్రం, ఆకాష్ వంటి అత్యాధునిక క్షిపణి వ్యవస్థలు. పాకిస్తాన్ విమానాలు పదమూడు వందల తొంభై తొమ్మిది విమానాలు. సామర్థ్యం: పోరాట సామర్థ్యం, సంఖ్యలో భారత్కు సాటిరాదు. విశ్లేషణ: భారత వైమానిక దళం సంఖ్య, సాంకేతికత, యుద్ధ సామర్థ్యంలో పాకిస్తాన్ను దాటిపోతోంది. నాలుగు, నీటిలో నాయకత్వం. భారత నౌకాదళం ఆధిపత్యం. భారతదేశం యుద్ధ నౌకలు నూట యాభై యుద్ధ నౌకలు, విక్రాంత్, విక్రమాదిత్య వంటి వైమానిక వాహక నౌకలు, క్షిపణులు ధనుష్, ఓ పదిహేను క్షిపణులు, సైనికులు ఒక లక్ష నలభై రెండు వేల రెండు వందల యాభై రెండు క్రియాశీల నావికులు.
పాకిస్తాన్ యుద్ధ నౌకలు నూట పద్నాలుగు నౌకలు, ఎనిమిది జలాంతర్గాములు, తొమ్మిది యుద్ధ నౌకలు. సామర్థ్యం భారత్తో పోలిస్తే పరిధి, అణు సామర్థ్యంలో వెనుకబడి ఉంది. విశ్లేషణ: భారత నౌకాదళం విస్తృత పరిధి, అణు సామర్థ్యం, ఆధునిక సాంకేతికతలో ముందంజలో ఉంది. ఐదు. రక్షణ బడ్జెట్, సాంకేతిక ఆధునికత. భారతదేశం స్వావలంబన, ఉపగ్రహ నెట్వర్క్, డ్రోన్ టెక్నాలజీ, సైబర్ యుద్ధం, అంతరిక్ష ఆధారిత వ్యవస్థల్లో నిరంతర పెట్టుబడులు, రక్షణ ఉత్పత్తిలో ఆధునికీకరణ. పాకిస్తాన్ పరిమిత వనరులు, సహాయ ఆధారిత సైనిక విధానం వల్ల వెనకబడి ఉంది. బాహుబలి ఎవరు? Global fire power twenty twenty five ranking, సైనిక సంఖ్య, ఆధునిక సాంకేతికత, వ్యూహాత్మక సామర్థ్యం ఆధారంగా భారతదేశం స్పష్టంగా బాహుబలి. పాకిస్తాన్ సైనిక శక్తి గణనీయమైనప్పటికీ భారత్తో పోలిస్తే భల్లాలదేవ స్థాయిలో వెనకబడి ఉంది. భారతదేశం భూమి, ఆకాశం, నీటిలో ఆధిపత్యం కలిగి ప్రపంచ సైనిక శక్తుల్లో అగ్రస్థానంలో నిలుస్తోంది. ఇక మరోపక్క భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ద్వైపాక్షిక ఉద్రిక్తతల నేపథ్యంలో పాకిస్తాన్ తన గగనతలాన్ని భారత విమానాలకు మూసివేయటంతో భారత విమానయాన సంస్థలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ఎయిర్ ఇండియా, ఇండిగో వంటి ప్రముఖ సంస్థలు అంతర్జాతీయ విమానాలను ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా నడపనున్నట్టు ప్రకటించాయి. ఈ మార్పు ప్రయాణ సమయం, టికెట్టు ధరల పెరుగుదలకు దారితీస్తుందని విమానయాన వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ నేపథ్యంలో భారత విమానయాన రంగంపై గగనతల మూసివేత ప్రభావాన్ని విశ్లేషిద్దాం. పాకిస్తాన్ గగనతల ఆంక్షలు కారణంగా ఎయిర్ ఇండియా తన అంతర్జాతీయ విమానాలను సుదూర ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా నడపనున్నట్టు తెలిపింది. ఈ మార్గాలు ఉత్తర అమెరికా, యూరప్, యూకే, పశ్చిమాసియా దేశాలకు వెళ్లే వచ్చే విమానాలకు వర్తిస్తాయి. పాకిస్తాన్ గగనతలం సాధారణంగా భారత్ నుంచి పశ్చిమ దేశాలకు వెళ్లే విమానాలకు సమీప మార్గం. ప్రత్యామ్నాయ మార్గాల వల్ల ప్రయాణ సమయం ఒకటి నుంచి రెండు గంటలు పెరగవచ్చు. ఎక్కువ ఇంధన వినియోగం, సుదీర్ఘ మార్గాల కారణంగా టికెట్టు ధరలు పది నుంచి ఇరవై శాతం పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఎయిర్ ఇండియా తన ఎక్స్ పోస్టులో ప్రయాణికులు, సిబ్బంది భద్రతను ప్రాధాన్యతగా పేర్కొంది. గగనతల మూసివేత తమ నియంత్రణలో లేని అంశమని, ప్రయాణికులకు కలిగే అసౌకర్యానికి చింతిస్తున్నట్టు వెల్లడించింది. భారతదేశపు అతిపెద్ద తక్కువ ధర విమానయాన సంస్థ ఇండిగో కూడా పాకిస్తాన్ గగనతల మూసివేత ప్రభావాన్ని ధృవీకరించింది. ఈ ఆంక్షలు తమ అంతర్జాతీయ విమానాల షెడ్యూల్స్ పై ప్రభావం చూపుతున్నాయని తెలిపింది. ప్రయాణికులకు సూచనలు. ఇండిగో తన ఎక్స్ వేదిక ద్వారా ట్రావెల్ అడ్వైజరీ జారీ చేసింది. ప్రయాణికులు తమ విమాన స్టేటస్ను వెబ్సైట్ లో చెక్ చేసి రీబుకింగ్ లేదా రిఫండ్ ఆప్షన్ను ఎంచుకోవచ్చని సూచించింది. సేవల సామర్థ్యం: గమ్యస్థానాలకు వీలైనంత త్వరగా చేర్చేందుకు సిబ్బంది కృషి చేస్తున్నట్టు ఇండిగో పేర్కొంది. ఇండిగో ఢిల్లీ, ముంబై, అహ్మదాబాద్ వంటి ఉత్తరాది నగరాల నుంచి గల్ఫ్, యూరప్ దేశాలకు వెళ్లే విమానాలపై ఈ మూసివేత ప్రభావం ఎక్కువగా ఉంటుందని తెలిపింది. ఎయిర్ ఇండియా, ఇండిగోతో పాటు spice jet, air India express వంటి ఇతర భారత విమానయాన సంస్థలు కూడా అంతర్జాతీయ సర్వీసులను నడుపుతున్నాయి. ఈ సంస్థలు కూడా పాకిస్తాన్ గగనతల మూసివేత కారణంగా ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకోవాల్సి ఉంటుంది. ప్రభావిత మార్గాలు: ఢిల్లీ, ముంబై, అమృత్సర్, లక్నో వంటి ఉత్తరాది నగరాల నుంచి యూరప్, ఉత్తర అమెరికా, గల్ఫ్ దేశాలకు వెళ్లే విమానాలు ఎక్కువగా ప్రభావితమవుతాయి. ప్రత్యామ్నాయ మార్గాలు: ఈ విమానాలు ఇప్పుడు ఒమన్, సౌదీ అరేబియా, ఇరాన్ వంటి దేశాల గగనతలం గుండా సుదీర్ఘ మార్గాల్లో ప్రయాణించాల్సి ఉంటుంది. దీనివల్ల ఇంధన ఖర్చు, సమయం పెరుగుతాయి. Spice jet, air India express కూడా షెడ్యూల్ మార్పులు, ప్రయాణికులకు సమాచారం అందించేందుకు చర్యలు తీసుకుంటున్నాయి. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాములో ఏప్రిల్ ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఐదున జరిగిన ఉగ్రవాద దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ సంబంధాలు మరింత దిగజారాయి. ఈ దాడి తర్వాత భారత్ సింధు జల ఒప్పందాన్ని రద్దు చేయటం, పాకిస్తాన్ హైకమిషన్ అధికారులను బహిష్కరించడం వంటి చర్యలు తీసుకుంది. దీనికి ప్రతిస్పందనగా పాకిస్తాన్ భారత విమానాలకు తన గగనతలాన్ని మూసివేసింది. ఈ ఆంక్షలు విమానయాన రంగంతో పాటు ద్వైపాక్షిక వాణిజ్యం, ప్రయాణ సౌకర్యాలపై కూడా ప్రభావం చూపనున్నాయి. పాకిస్తాన్ గగనతల మూసివేత విమానయాన సంస్థలకు, ప్రయాణికులకు అనేక సవాళ్లను తెస్తోంది. ప్రయాణ సమయం, ధరలు, సుదీర్ఘ మార్గాల వల్ల ప్రయాణ సమయం పెరగటం, టికెట్ ధరలు పెరగటం సామాన్య ప్రయాణికులకు ఆర్థిక భారాన్ని కలిగిస్తాయి. షెడ్యూల్ అస్తవ్యస్తం: విమాన షెడ్యూల్లో ఆలస్యం, రద్దులు ప్రయాణికుల ప్రణాళికలను ప్రభావితం చేస్తాయి. వ్యాపార ప్రయాణాలు: వ్యాపారవేత్తలు, విద్యార్థులు, ఎన్ఆర్ఐలు ఈ మార్పుల వల్ల అసౌకర్యాన్ని ఎదుర్కొంటారు. విమానయాన సంస్థలు ఈ సవాళ్లను అధిగమించేందుకు ఇంధన సామర్థ్యం, షెడ్యూల్ ఆప్టిమైజేషన్ వంటి చర్యలపై దృష్టి సారిస్తున్నాయి.